Good morning children, welcome to my YouTube channel. శివపార్వతులు ఆ బాలునికి గణేశుడు అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. గణేశుడు అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని కైలాసమంతా ఆనందంగా తిరుగుతున్నాడు. ఏంటి, ఇంకా ప్రాణం పోసాడు కదా శివుడు ఆ బాలునికి, తనకి గణేశుడు అనే పేరు పెట్టారంట. ఓకే, తనని చాలా ఇష్టంగా పార్వతీదేవి శివుడు పెంచుకోసాగారంట. గణేశుడు అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకున్నాడంట. అనింద్యుడు అనే పేరు ఉన్న ఎలుక, ఓకే, అది వాహనంగా చేసుకొని కైలాసమంతా ఆనందంగా తిరుగుతున్నాడు. మనకంటే ఇప్పుడు వాహనాలు అంటే మనకు సైకిల్స్, బైక్స్, కార్లు ఎలా ఉన్నాయో అప్పట్లో జంతువులని వాహనంగా చేసుకునే వాళ్ళు అనమాట. సో అలా గణేశుడు ఎలుకని వాహనంగా చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత శివపార్వతులకు మరో కుమారుడు కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి కొంచెం పెద్దయ్యాక నెమలిని తన వాహనంగా చేసుకున్నాడు. ఏంటి, కొంతకాలం అయిన తర్వాత శివపార్వతులకి కుమారస్వామి అనే కొడుకు జన్మించాడంట. తినేం చేశాడు, కొంచెం పెద్దయ్యాక తిన వాహనంగా నెమలిని చేసుకున్నాడంట. ఎవరు? కుమారస్వామి. గణేశుని వాహనం ఎవరు? ఎలుక. ఓకేనా. ఒక రోజున దేవతలంతా పరమశివుని దగ్గరకు వచ్చారు. మాకు ఒక నాయకుడు అవసరం, సూచించండి అని పరమశివుణ్ణి కోరారు. తన కుమారులలో ఒకరిని ఎంపిక చేయాలని పరమశివుడు అనుకున్నాడు. అందుకోసం వారిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. అందులో గెలిచిన వారు మానవుల సమస్యలను పరిష్కరించే గణనాయకుడు అవుతాడని చెప్పాడు. ఏమైంది, ఇది ఇలా ఉండగా ఒకరోజు దేవతలందరూ పరమశివుని దగ్గరికి వస్తారు. శివుని దగ్గరికి మిగిలిన దేవతలందరూ వస్తారు. వాళ్ళు ఏమడుగుతారు? మాకు ఒక నాయకుడు అవసరం, సూచించండి అన్నారు. అంటే మాకు ఒక నాయకుడిని పెట్టండి అని పరమశివుణ్ణి అడిగారు అనమాట. కోరడం మీన్స్ అడగడం అన్నమాట. తన కుమారులలో ఒకరిని ఎంపిక చేయాలని పరమశివుడు అనుకున్నాడు. ఈ ఇద్దరిలో గణేశునిలో కుమారస్వామిలో ఎవరో ఒకరిని నాయకుడిని చేయాలనుకున్నాడు. అందుకోసం వీళ్ళిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. అందులో గెలిచిన వారు మానవ సమస్యల్ని అంటే మన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసే వాళ్ళు అయి ఉండాలి అని అన్నారు. వాళ్ళ పేరేంటి? గణనాయకుడు. ఓకేనా. అందులో గెలిచిన వారు మానవ సమస్యలని పరిష్కరించే గణనాయకుడు అవుతాడని పరమశివుడు చెప్పాడట. Thank you for watching this video. Please subscribe my channel.